హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఇంట్లో గణపతిని పెట్టుకున్నాం. ముందుగా అయితే రోజులాగే ఇంట్లో పూజ చేసేసుకున్నాము. తర్వాత గణపతికి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పెట్టుకోవటానికి ఎలా అయితే డెకరేషన్ చేసుకున్నామో అలాగే టేబుల్ పీట వేసి గణపతిని పెట్టేశాము. ఇంకొంచెం ఏంటంటే గణపతికి డెకరేషన్లో మా బయట ఉన్న చిన్న చిన్న పూల కుండీలు వాటిని కూడా పెట్టి గ్రీన్ గ్రీన్గా అలా అనిపిస్తుందని చెప్పి వాటిని కూడా పెట్టాము. పూజ మాత్రం మా వారు మేము కూర్చున్నాము. పూజ మా వారితోనే చేయించాము గణపతికి. ఇంట్లో ఏ పూజ అయినా ఆడవారి కంటే మగవాళ్ళు చేస్తే ఆ పూజ చేసిన ప్రతిఫలం ఉంటుందంట. అందుకే వీలైనంత వరకు ఇంట్లో పూజని మగవారే చేసేలాగా చూడండి. ముందుగా ఒక కలశంలో నీళ్ళు వాటర్లో ఒక పువ్వు వేసి పెట్టాలి. ఇంకొక కలశానికి పైన కొబ్బరికాయ పెట్టి పైన ఒక జాకెట్ ముక్క ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఉండేలాగా చూసుకోవాలి. ఆ జాకెట్ ముక్క పైన స్వస్తిక్ గంధంతో స్వస్తిక్ రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే గౌరమ్మ చేసుకోవాలి. ఏ పూజకైనా గణపతి గౌరమ్మ ముఖ్యమని చెప్పా కదా. ఇప్పుడు గణపతి పూజ చేస్తున్నాం కాబట్టి గౌరమ్మ ఒకటి చేసి పెట్టుకోవాలి. తర్వాత దీపపు కుందులు పెట్టుకొని దీపాలు వెలిగించేసి గణపతి పూజ స్టార్ట్ చేసాము. ఇంకా అక్షింతలు పూలు వేసుకుంటూ మనసులో గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఒక 108 సార్లు అలా చదువుకుంటూ అక్షింతలు వేస్తూ చదువుతూ ఉండాలి. తర్వాత ఇది ఒత్తుపత్తి అండి. ఇప్పుడు షాప్లలో రెడీ చేసి అలాగే ప్యాకెట్ దొరుకుతుంది. అది కాదంటే అప్పట్లో అయితే పత్తిని పసుపు కుంకుమ కొంచెం నూనె అద్దుకొని ఇలా 21 11 21 మన విగ్రహాన్ని బట్టి దానంత సైజులా ఒక దండలా చేసి వేసుకున్నాను. తర్వాత బంతిపూల దండ. ఆ బంతిపూలకి మధ్య మధ్యలో బాగుంటుందని చెప్పి మామిడాకులు కూడా గుచ్చి కలిపి కుచ్చుకుంటూ గణపతికి దండ చేసాము. ఆ దండ కూడా వేసుకున్నాము. దేవునికి నైవేద్యంగా అయితే పళ్ళు పెట్టుకున్నాము. పులిహోర, ఉండ్రాళ్ళ పాయసం అవి అన్నీ పళ్ళు పెట్టేసుకున్నాం. తర్వాత గరక మారేడు పత్రి గణపతి పూజకి చాలా ముఖ్యం. గరక అయితే ఇంకా చాలా. ఆ గరక పెట్టి గణపతి దగ్గర మనసులో కోరిక కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కూడా అలాగే తప్పకుండా చేయండి. ఆ గరక వేసుకుంటూ ఆ గం గణపతే నమః అని మంత్రాన్ని చదువుకుంటూ ఆ గరక పూలు అక్షింతలు వేసుకుంటూ ఒక 108 సార్లు చదువుకుంటూ పూజ చేసాము.
అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ కొట్టేసుకొని, అలాగే ఆత్మ ప్రదక్షిణలు ఒక 3, 5, 9 అలా చేసుకోవచ్చు. కానీ మేము 3 చేసాము. ఎక్కువగా మరీ అలా తిరుగుతుంటే కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుందని. అరటిపండు పెడతాం కదా మనము పూజలో, ఎప్పుడైనా సరే ఆ అరటిపండుని కొంచెం ఒక దగ్గర కొంచెం తొక్క తీసి అరటిపండుని నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటిపండుని అలాగే మాత్రం అస్సలు పెట్టకూడదు. నైవేద్యంగా పెట్టి అగరబత్తీలు వెలిగించేసుకున్నాము. మీరు మీ ఇంట్లో గణపతిని పెట్టుకుంటారా? ఆ పూజ ఎలా చేస్తారు? మేమైతే ఇలా చేసాం, మరి ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. మా పూజ విధానం అయితే ఇలా ఉంది. మీరు ఎలా చేసుకుంటారో మీరు కూడా పెట్టండి. అప్పుడు ఒకరికి తెలియంది ఇంకొకరికి తెలిసింది అలా నేర్చుకొని ఇంకోసారి ఏదైనా చేయలేనిది ఉంటే కూడా తర్వాత మేము కూడా చేసుకుంటాం. అలా హారతి ఇస్తున్నాం. గంట కూడా అండి, ఆడవారు అస్సలు పూజ చేసేటప్పుడు గంట అస్సలు కొట్టకూడదంట. మా బామ్మగారు వాళ్ళు చెప్పారు. మగవారు మాత్రమే గంట కొట్టాలంట. లేదంటే ఆ గంటని మన ఇంట్లో ఉన్న పిల్లలు, చిన్న పిల్లలు, అదే మన బాబు వాళ్ళు ఉంటారు కదా, అలా మగవారు ఎవరైనా సరే మగవారితో కొట్టించాలి. ఆడవారు మాత్రం గంట అస్సలు కొట్టకూడదంట. హారతి ఇచ్చి అంత కొబ్బరికాయ అంతా ఇచ్చాక మనం ఒక కలశంలో నీళ్ళు పెట్టేసుకున్నాం కదా ఫస్ట్, అదే కలశంలో 2 మామిడి ఆకులు వేసి ఆ నైవేద్యాలు వాటిపైనుంచి ఒక 3 సార్లు ఇలా తిప్పుతూ పెట్టేసి గణపతికి ఆ నైవేద్యాలను సమర్పిస్తున్నట్టు గణపతికి చూపించి మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గణపతికి గరక, ఆ బిల్వపత్రి వేసి తమ మనసులో ఉన్న కోరికలు కోరుకున్నారు. ఆ గణపతి పూజ చేస్తున్నప్పుడైతే ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉంటే సిద్ధి బుద్ధి అన్నీ గణపతి ఇస్తాడు కాబట్టి, విద్య కాబట్టి బుక్స్ పెన్నులు ఏవున్నా గణపతి ముందులు పెట్టి పూజ చేసిన తర్వాత తీసుకోవచ్చు. గణపతి దగ్గర గుంజిళ్ళు ముఖ్యం కదా గణపతికి. ఆ గుంజిళ్ళు తీసి కోరిన కోరిక కోరుకుంటే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. 5 గుంజీలు, 11, 9, 11, 21 మన కోరిక బలంగా ఉంది గట్టిగా అనుకొని కోరుకొని మనకు నచ్చినన్ని తీసి గణపతిని మొక్కుకోవాలి. ఇంట్లో వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొట్టేసుకొని గణపతికి మనస్ఫూర్తిగా మొక్కుకున్నారు.
ఇలాగే గణపతి ఆశీస్సులు ఉండాలి. ఇంకొకటి, ఏ పూజ చేసినా మనం ఇంట్లో ప్రతిరోజు కానీ లేదా వారానికి 1-2 సార్లు కానీ ఇలా నిప్పులు చేసి దానిపైన ధూపం పొగ వేసి ఇంట్లో ప్రతి మూలన ఇలా పొగ చూపిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి ఇల్లు ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ తోటి ఎప్పుడూ అలాగే ఉంటుందంట. మీరు ఖచ్చితంగా చేయండి. చూసారా, గణపతి దీపాలు, నైవేద్యాలు, ధూపదీపాలతో ఎంత చక్కగా అనిపిస్తుందో. మీరు ఎలా చేసుకున్నారో మీరు కామెంట్లో చెప్పండి. ఏదైనా తప్పుగా చేసుంటే క్షమించండి. ఓకే. అలాగే ఈ పొగ ఒకప్పుడైతే చెట్టు నుంచి గమ్లా ఉండేది, అది తీసుకొచ్చి పౌడర్ చేసి వేసేవాళ్ళు అప్పట్లో. ఆ స్మెల్ మాత్రం ఒకరోజు వేసి 3 డేస్ వరకు అలాగే ఉండేది. కాకపోతే ఇప్పుడు ధూప్ స్టిక్స్ అని అన్నీ రెడీమేడ్వి వచ్చేసాయి. అంతే, ఖచ్చితంగా వేసుకోండి.